డిక్లరేషన్లో ఇంతవరకు దానికి శ్రీకారం చుట్టలేదు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాల హామీలు, ఇంకా నేను గ్రామీణ ప్రాంతాల విషయాలు చెప్పడం లేదు, హైదరాబాద్ జూబ్లీహిల్స్కి సంబంధించిన విషయాలే చెప్తా ఉన్నాను. ఏ ఒక్కటి కూడా అమలు కాలేనటువంటి పరిస్థితి. మొన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, జూబ్లీహిల్స్లో ఓటు వేయకపోతే సన్న బియ్యం అయిపోతాయి అన్నాడు, ఫ్రీ బస్ అయిపోతుంది అన్నాడు. సన్న బియ్యం ఆయన స్కీమ్ ఒకటే కాదు, సన్న బియ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా మరి సింహభాగం ప్రతి కేజీకి కేంద్ర ప్రభుత్వం 42 రూపాయలు ఇస్తే సన్న బియ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేది 15 రూపాయలని మనం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం 42 రూపాయలు బియ్యానికి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ 15 రూపీస్. ఏ రకంగా దీన్ని ఆపుతారో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్కీము 83 కోట్ల మంది ప్రజలకు గత 5 సంవత్సరాలుగా కరోనా తర్వాత, కరోనా అప్పుడు ప్రారంభించినటువంటి పథకం ఇంకా మోడీ గారు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ దేశంలో అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని ప్రాంతాల వారికి, అన్ని భాషల వారికి కూడా ఏ రకమైనటువంటి తారతమ్యం లేకుండా, భేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకు అందిస్తున్నటువంటి పథకం ఇది. ప్రపంచంలోనే the biggest free food grain distribution scheme ఇది. ఇంత పెద్ద స్కీము ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. అది తెలంగాణలో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవకపోతే ఎట్లా రేవంత్ రెడ్డి ఆపుతాడో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా నేను ముందు చెప్పినట్టు ఈ యొక్క ఫుడ్ గ్రెయిన్ స్కీమ్ కిందనే ప్రతి కుటుంబానికి మరి చాలా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది. ప్రతి నెల ప్రతి పేదవాడికి 208 రూపాయలు ఈ యొక్క బియ్యం కింద లబ్ధి చేరుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున 208 రూపాయలు ప్రతి నెల ప్రతి వ్యక్తికి వస్తుంది బియ్యం ద్వారా. మరి ఈరోజు ఫ్రీ బస్ గురించి చెప్తా ఉన్నారు. ఏది అడిగినా నిరుద్యోగ భృతి అంటే ఫ్రీ బస్ చెప్తాడు, పెన్షన్స్ అంటే ఫ్రీ బస్ చెప్తారు. సకల సమస్యలకు పరిష్కారం ఫ్రీ బస్సు అనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగానే మనవిస్తున్నాను. ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నది. ఈరోజు మీరు ఏ రకంగా మళ్ళీ ప్రశ్న అడుగుతారు, నేనే ముందు చెప్పేద్దామని చెప్తున్నాను.
ఈరోజు రీజనల్ రింగ్ రోడ్డుకు ఫస్ట్ ఫేజ్ అంటే రెండు ఫేసుల వారుగా ఉంటుంది, నార్త్ సౌత్. దానికి ఫస్ట్ ఫేజ్ కింద 15,627 కోట్ల రూపాయలతో దానికి ప్రతిపాదనలు సిద్ధం చేశాం. అది ఫైనల్ కాగానే కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ అప్రూవల్ అయితే ఫస్ట్ ఫేజ్ RRR road.